Hi friends, welcome back my channel Anuchai vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. గారెలు హోటల్ స్టైల్లో క్రంచీగా క్రిస్పీగా ఎలా చేయాలో నేర్చుకోవాలంటే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం గారెల కోసం మినపప్పుని 4-5 గంటల సేపు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అలా నానబెట్టిన మినపగుళ్ళని ఈ విధంగా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న పిండి మాత్రం చిక్కగా ఉండాలండి. చిక్కగా లేకపోతే గారి బాగా రాదు. రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలో తీసుకొని అందులోటి ఉప్పు, బాగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు, సన్నగా తరిగిన మిరపకాయలు, అల్లం వెల్లుల్లిపాయల పేస్టు అన్నీ వేసి రుబ్బైతే బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అన్నీ కలిసిపోవాలి బాగా. దాని తర్వాత మనం కలుపుకున్న పిండిలోటి ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ, అది వేసి కలుపుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ వేసుకుంటే గారెలు చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోదు. ముందుగా ప్యాన్ పైన ఆయిల్ వేసి బాగా మరిగించాలండి. మరిగించిన తర్వాత నేను చూపించిన విధంగా చేతిలోనే వేసేసుకోవచ్చండి. మనం గారెలు వేసే ముందు చేతికి తడి పెట్టుకోవాలండి. వాటర్లో తడుపుకుంటే గారె అనేది చేయికి అంటుకోకుండా చక్కగా వస్తుంది. అంటే రౌండ్ షేప్లో కూడా వస్తుందండి. నేను కూడా ముందు ప్లాస్టిక్ కవర్లతో ఇలా వేసేదాన్నండి. వాటర్లో చేయి తడుపుకొని వేస్తే గారె అనేది ఈజీగా మనకి చేతిలో నుంచి పెనంలోకి జారుతుందండి. ఆ టిప్ తెలిసినప్పటి నుంచి నేను కూడా ఇలానే వేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేస్తే గారెలు రౌండ్గా, స్పాంజీగా, క్రిస్పీగా వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.